కలెక్టర్ మరియు డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు మీ గ్రామానికి రావడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. ఈ ఓటు హక్కు ఓటే మనకు వజ్రాయుధం కావున ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేయాలని చెప్పేసి ఒక పాట.
ఓడిపో నీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. ఓడిపో
ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను.
వట్టిగా నీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు.
వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు.
ఓడిపో నీయకు నీ ఓటును, గెలిపిద్దాం ప్రజాస్వామ్య బాటను.
ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను.
వట్టిగా నీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు
బూతుకు. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు.
ఎంచుకునే నాయకుల మంచి చెడులు చూడు, ఏమన్నా చేశారా జనాలకు మేలు. ఎంచు
ఏమన్నా చేశారా జనాలకు మేలు, ఏమన్నా చేశారా జనాలకు మేలు.
ఐదేండ్ల కాలానికి అగ్రిమెంటు నేడు, ఆగమాగమయ్యి నీ ఓటు నమ్ముకోకు.
ఆగమాగమయ్యి నీ ఓటు నమ్ముకోకు, ఆగమాగమయ్యి నీ ఓటు నమ్ముకోకు.
వచ్చింది టైము నీకు ఓటు వేయడానికి,
వచ్చింది టైము నీకు ఓటు వేయడానికి,
నిజమైన నాయకుణ్ణి నిర్ణయించడానికి. ఓడిపో నీయకు నీ ఓటును, గెలిపిద్దాం ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పో నీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు.
ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు.
ఓడిపో నీ ఓటును, గెలిపిద్దాం ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పో నీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. పోదాం పద పోలింగు బూతుకు.
ఈ విధంగా ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో పారదర్శకంగా ఉండాలి. ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి రానున్న రోజుల్లో. కావున ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఆ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుచున్నాం.